హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ నమ్మ చాెరు అబ్బా చారే అనుకో నను కూడా సూపర్ ఆదిని ఫ్రెండ్స్ ఇన్న నా ఛానల్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ మిషర్ మి కమెంట్ మి వీడియో కొనే తనక నోడి ఫ్రెండ్స్ సంజే మే లగ్న స్టార్ట్ మి ఆల్మోస్ట్ ఎలాస ఆగైతే అంద కస గుడ్స సంజిక ఏ బల్సల అదెలాగైతే సో ఆ తర్వా స్వల్ప కఫ ఆగ్రం కేమ్ ఆగి స్వల్ప హీటి ఏనూ కొడు అంతా సో హాయి యూస్ మ్రెండ్సాకీ దోస హాక్తారల హాకీ ఆమ్లెట్ హాకీని బా ఫ్రెండ్స బరంతేన బర్తది స్వల్ప నీర జాస్తి ఉద్రీషి ఆమ్లెట్ని హాకూ నోడ్తాయిబోదా ఆవే ఆమ్ హాట్్రు ఎణీరులో ఫ్రెండ్స ఆమ్లేట్లేదు అంత హాకొట నా ఇదొన్సూరు సో హి ఆమ్ హాకొట్టు అని తింతా ఫ్రెండ్స్ అనిగింది ఆమ్లేట్ని హాక్కుడకే మే ఇవత స్వల్ప హాస్పిటల్కి పో్రెండ్స్ అవున చూరు తిన్నకొం వద్దు అందర గ్యాడీ మేలు కర్కొవి అందరూ మల్కబిడ్తా సో హి నోడి అని ఉరివగా డ్రెస్ చేంజ్ మి కర్కొు హై మాట్లాడతా ఇంక మాట్ాడేది నా ఫ్రెండ్సే ఫోన్ ఓడాతరు సో హి అప్పాని జోడి ఆరు ఆట ఫోన్త హ నను ఆమ్లేట్ తిను రెడీ ఆగి దవాఖాన ఉంటే ఫ్రెండ్స బరీ దవాఖాన హో ఇంషందాలి గడి మేలు హక్కి బర్తీవి క్యూ ఇది ఇప్పుడు అందరూ లేట్ యారుర్ల జల్దీ బర్తీ ఫ్రెండ్స్ బీకీ నా మనయోరు మక్ ఇబ్బురు కళకి ఫ్రెండ్స్ ఇవ్వండి హోండు బాతారా సో హీ నకీ బీ ఇవగా దవాఖానే డా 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 డాతారంత నోడ్క ఫ్రెండ్స్ ఫుల్ కత్లీ నమ్మ కొల్లాపూర్ లైటింగ్స్ ఈ ఈ రోడ్ లైట్ అసొందు లైట్లో సో హి స్వల్ప సంధి టైప్ అయితే హే ఇవగా దవాఖానీ ఫ్రెండ్స మక్క దవాఖాయీందో బందగితే ఏమో ఇవగా ఈ కడయెల మహారాష్ట్ర సైడ్ ఇవతేనో అసొందాకని అది తగ్దా అంతరు ఫ్రెండ్స స్వల్ప నెగటివ్ అందైతి సో హాయి వయసు కొడువత్ డిస్టర్బ్ ఆగ్బోదు ఫ్రెండ్స తోర్స్కీ వంద్వి ఒస్ప గు గుకి ఔషధ ఆంటీబయయోటిక్ సిరఫ్ అది కొట్టు హాక్రి స్వల్ప కఫ అందరూ గొరగ గొర శబ్ద ఇలా ఎంద్ర స్వల్ప ఒణ కెమ్మదంతా సిక్కాపట్టమ్ ఇది ఫ్రెండ్స్ ఒణ కెమ్మగేనూ నిరు అంత మనీ మద్ద ప్లీజ్ నేను కమెంట్ హాకీ నన్ను మక్క నన్న మగన ఫుల్ యూస్ ఆగి సో హెంట్ ఫ్రెండ్స్ బరువగా నా మనం ఇవ్వి రొట్టి చపాతి ఎల్ మాట్ేట్గా అందుకారు ఎగ్ బిర్యానీ మారు సో హి ఎగ్ బిర్యానీ మనుకూ ఉళ్గడి టెటో సింఛిక ఎరెడు మొట్టన కదస్కొట్కీ ఫ్రెండ్స్ ఎరెడు మొట్టే ఒడదు హాక్తీని యావర మాతంత తోర్స్తీ బీ పుదీనా కట్ మిట్కీ నన్నే మసాలి రైస్ మేము ಕೊತ್ತಂಬರಿ ಪುದೀನ ಎರಡು ಇದ್ರೆ ಮಾಡ್ತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಅದು ಸ್ವಲ್ಪ ಟೇಸ್ಟ್ ಕೊಡಲ್ಲ ಹಂಗ ಒಂದು ಸತ ಅನಿವಾರ್ಯ ಇರಲಿಲ್ಲ ಅಂದರೂ ಹಾಗೂ ಮಾಡಿರ್ತೀನಿ ಇವಾಗೆಲ್ಲ ಕಸೂರಿ ಧನಿಯಾ ಪುಡಿ ಗರಂ ಮಸಾಲ ಇವನು ಬೇಸಿಕ್ ಮಸಾಲ ಏನೇನು ಬೇಕೆಲ್ಲ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ಶುಂಠಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಕೊತ್ತಂಬರಿ ಪುದೀನ ಆಮೇಲೆ ಚೂರ ಕೊಬ್ಬರಿನ ಮಿಕ್ಸರ್ಗೆ ಹಾಕಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಸೊ ಇವಾಗ ಮಾಡೋಣ ಬರ್ರಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಸಿಂಪಲ್ಲಾಗಿ ಮಾಡ್ತೀನಿ ಫಸ್ಟಿಗೆ ಒಂದು ಕುಕ್ಕರ್ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಕುಕ್ಕರ್ ಇಟ್ಕೊಂಡು ನೀವು ಬೇಕಂದ್ರೆ ಪಾತ್ರೆಯಲ್ಲಿನೂ ಮಾಡಬಹುದು ನನಗೆ ಯಾವ ಥರ ನಾನು ಯಾವ ಥರ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಶೇರ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕತ್ತೀನಿ ಸೊ ನಾನು ಯೂಟ್ಯೂಬ್ ಬ್ಲಾಗ್ ಮಾಡಿರೋದ್ರಿಂದ ಸೊ ಅದಕ್ಕೂ ಏನು ದೊಡ್ಡ ಬಾರಿ ಹಂಗಿಂಗೇನು ಕಮೆಂಟ್ ಹಾಕ್ಬಿಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಸೊ ಹಂಗಾಗಿ ಇವಾಗ ಒಂದು ಇಷ್ಟು ಎಣ್ಣೆ ಹಾಕಿ ಬೇಗ ತುಪ್ಪನ ಹಾಕೋಬೋದು ನಮಗೆ ಇರೋದ್ರಿಂದ ನಾವು ತುಪ್ಪನ ಹಾಕಿಲ್ಲ ಸೊ ಅದಕ್ಕೆ ಸ್ಪೈಸಿ ಲವಂಗ ಪಲಾವೆಲಿ ಅವನ್ನೆಲ್ಲ ಹಾಕ್ಕೊಂಡು ಸ್ವಲ್ಪ ಈರುಳ್ಳಿನ స్వల్పంపరికి ఫ్రై మాకు ఆమె హసీ మెణ్సికయ్ మరి టొమట హాకీచూరు ఉప్పు హాక ఫ్రెండ్స్ యాకంత జల్దీ ఎలా మెత్తగా హాతీ సో హి స్వల్ప ఉప్పు హాకీ ఇంకా కుక్ మిట్టని ఇకి నన్ను గరం మసాలా ఆమె కొరియన్ ప్రడ్ర మే బిర్యానీ మసాలా తగ్గించినీ సో హె అర్శిణ పుడి ఇవెలా బేసిక్ మసాలా తగో ఫ్రెండ్స్ ఇవన్న నోడ్తాయిబోదు అవునెలా ఒ స్పూన్న హాకీ చందగా ఎోళ మెత్తగా కదిాకైతే ఫ్రెండ్స్ ఇవన్న నూ చూరు కొత్తంబ్రీ హాక్తీని అందరూ టేస్ట్ కొడుతు సో హీ కొరి హాకీ చందగా మిక్స్తీ ఫ్రెండ్స్ కొత్తబరి హాకీ మిక్స్ ఆమె అది ఏం మిక్సర్కి హాకల్ అదన్న ఇవ్వ ఆడ్ మొత్తీని ఫస్టే బల్ మిట్కొద్కీచూరు ఖార ఉప్పు హిందర్క్కు అద ಮಿಕ್ಸ್ ಮಾಡ್ತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಎಷ್ಟು ಚಂದ ಕಾಣಕತ್ತೈತಿ ಈ ಮಸಾಲೆ ಎಲ್ಲ ಸೊ ಇದನ್ನೆಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಒಂದು ಎರಡು ನಿಮಿಷ ಅದು ಎಗ್ ಒಳಗೆ ಖಾರ ಉಪ್ಪ ಎಲ್ಲ ಹೋಗಬೇಕು ಅಲ್ಲಿವರೆಗೆ ಅದನ್ನು ವೇಟ್ ಮಾಡಿ ಇವಾಗ ನಾನು ಅದೇನು ಮಸಾಲೆ ತೊಗೊಂಡಿದ್ನಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ಅದನ್ನ ಹಾಕಿನಿ ಒಂದೇ ಕೈಲಿ ಮಾಡೋದ್ರಿಂದ ಫೋನ್ ಹಿಡಿಯೋಕ್ಕೂ ಸ್ವಲ್ಪ ಕಷ್ಟ ಆಗುತ್ತೆ ಸೊ ಹಾಗಾಗಿ ಅವಾಗ ಪೇಸ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡಂತ ಮಸಾಲೆ ಹಾಕಿ ఇవాగి సైడె ఎన్నె బరకు అల్లివరికి అదన వేయిట్ మి ఫ్రెండ్సైల్ ముచ్చి నోడి సైడెల్ ఎన్నె బరాైతి ఇవ్వ నేను అక్క తొలదికల్ ఫ్రెండ్స్ అక్క హాకీ ఒది క్లిప్ మిస్కైతే ఫ్రెండ్స ಸೊ ಹಾಗಾಗಿ ಅಕ್ಕಿನ ಹಾಕಿ ಆಮೇಲೆ ಒಂದು ಬಟ್ಲ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಎರಡು ಬಟ್ಲ ನೀರು ಹಾಕಿನಿ ಇದು ಎಗ್ನ ತೆಗೆದಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಅವಾಗ ಹಕ್ಕಿದ್ರೆ ನೀರು ಜೋಡಿ ಎಲ್ಲ ಖಾರೋಪೋಗ್ಬಿಡ್ತೈತಿ ಲಾಸ್ಟಿಗೆ ಹಾಕ್ತೀನಿ ಇವಾಗ ಚೂರು ಕುದಿಬೇಕು ಫ್ರೆಂಡ್ಸ್ ಪಳ ಪಳ ಕುದಿಯೋದ್ ತತ್ತಿನ ಒಡೆದು ಅದ್ರೊಳಗೆ ಬಿಡ್ತೀನಿ ಒಂಥರ ಇದು ಒಂಥರ ಡಿಫ್ರೆಂಟ್ ಬಿರಿಯಾನಿ ಅಂತಲೇ ಹೇಳ್ಬೋದು ನಾನು ಟ್ರೈ ಮಾಡ್ತೀನಿ ನೋಡಿ ಎಷ್ಟು ಸಕ್ಕತ್ತಾಗಿ ಕಾಣಕತ್ತದ ಗ್ರೀನರಿ ಗ್ರೀನ್ ಎಗ್ ಬಿರಿಯಾನಿ ఇవగా కద్యాకైతే ఫ్రెండ్స ఇవగా ఎగ్న వడదు హాక్తీని స్వల్ప్ దూర దూరం హాకెు ఇవ్వ నోడ్తాయిర్బువు ఎగ్న వడదు ఫ్రెండ్స సో నన్ను బల్ స్టాండ్ అది ఏమీ సో హడదు ఇవ్వ అది ఎల్లు వడదితల అదని బిట్టు అద్ర బాజు అది స్వల్ప దూరబిట్టు ఇవేం కుజ్కుంటేవల్ల తినా అదన హాకీ లింగ్ క్లోస్ మి విజిల్ క్వజిల్కి ఫ్రెండ్స్ ఎగ్ దమ్ బిర్యానీ రెడీ ఆగ సీ ఎగ్ బిర్యానీ రెడీ ఆగమ్ నమనీరు అదకే స్వల్ప ఇదే మాకు ఫ్రెండ్స్ అల్ప ఎగ్న ఉడదు ఏమేనా స్వల్పు సైడకి బాగా సో అదని ఎగ్ బిర్యానీ ఇష్ట హాకొట నోడ్తాయిబోదు నెందు ఎగ్ బిర్యానీ ఎస్ట్ మస్త్ వందదంతా నన్ను యాక్చువల్లీ యాక్చువల్లీ నంద కెమెరా అష్టొంది క్లియర్ ఇలా సో నా అదే రెసిపీ చోమూ అసొందు నిమ కరెక్ట్ నీట కాంగ సో నన్ను ఫోను స్వల్ప కరెక్ట్ ఇద్రింద్ర నోడక మాత్ర రియల్లీ నోడక భార్యకి ఫ్రెండ్స నోడ్తాయిబోదు నీ కూడా చోగి ఈ థరంద ఫ్రెండ్స నిమగూ ఈ రెసిపీ ఇష్ట అంత అనుకొతీ ఇష్ట లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ మే ప్లీ సపోర్ట్ మి స్మాల్ యూట్యూబర్సి అంతా అంత కత ఇవత లగ్న మార్తిని ఫ్రెండ్స్ మరి సిగో నెక్స్ట్ లగ్నం ఇవరికి టేక్ కేర్ బై లవ్ యు ఆల్ కీప్ సపోర్టింగ్ బై బై